అండి, ఈరోజు మన స్పెషల్ ఏంటో తెలుసా? ఇదేమి కూర అనుకుంటున్నారు? ఇదైతే చుక్క కూర అండి. దీన్ని శుభ్రంగా కడిగి వడగిన్నెలో వేసి కడిగేసా చక్కగా. ఇప్పుడు దీన్ని కట్ చేస్తా. మనం చుక్కకూరతో ఏం చేస్తున్నామో తెలుసా? పచ్చడి, చుక్కకూర పచ్చడి చూపిస్తాను. కావాల్సిన పదార్థాలు: కాసిని ఎండుమిరపకాయలు తీసుకున్నానండి. అంటే ఇవి కొంచెం నేను ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే ఇవి ఘాటు లేవు ఎండుమిరపకాయలు. ఎండుమిరపకాయలు ఆయిల్లో వేయించుకుందాము. ఎండుమిరపకాయలు చక్కగా వేయించేసుకుందాము. ఇలా ఎండుమిరపకాయలు వేగుతున్నాయి. పక్కన చక్కగా చుక్కకూర కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిరపకాయలు వేగగానే చుక్కకూర పెడదాం. ఎండుమిరపకాయలు వేగుతున్నాయి కదా, కొంచెం ధనియాలు వేస్తున్నా. ధనియాలు కూడా వేయించుకుందాం. చూసారా, ఎండుమిరపకాయలు ధనియాలు రెండూ వేగిపోయినాయండి. గిన్నెలోకి తీసి పెడదాం. ఇలా గిన్నెలోకి తీసాను కదా, కొంచెం ఆయిల్లో మనం ఆకుకూర పెట్టేసేద్దాం. ఇదిగోండి, ఇలా ఆయిల్లోనే పెట్టేసేసాను. ఇంకా ఆయిల్ వేయలా నేను. ఈ ఆకుకూర చక్కగా, ఈ చుక్కకూర చక్కగా వేగిద్ది, మగ్గిద్ది. చూడండి చూడండి, 2-3 నిమిషాలేనండి, ఎక్కువ టైం కూడా తీసుకోదు. మగ్గిపోయింది చూడండి. ఇలా మగ్గబెట్టుకుందాం. మిక్సీ జార్లో ఎండుమిరపకాయలు, ధనియాలు, ఒక్క కొంచెం చింతపండు, ఒక్క రెబ్బ చింతపండు, ఉప్పు వేసుకుందాం. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బరగ్గా తిప్పుకుందామండి, బరకగా. దీంట్లోనే చిన్నులపాయి, జీలకర్ర వేసేస్తున్నా. చూసారా, ఇలా చక్కగా బరకగా తిప్పానండి. బరకగా తిప్పేసేసుకొని మనం మగ్గబెడుతున్నాం కదా చుక్కకూర, చూపిస్తా. చుక్కకూర చూసారా ఎలా మెల్ట్ అయిపోయిందో. దీన్ని కొంచెం సేపు ఆరబెట్టేసేసి ఆ బరకగా కలుపుకున్న ఎండుమిరపకాయని దీంట్లో వేసేస్తే చుక్కకూర పచ్చడి. చూడండి, చూపిస్తా. చూసారా, ఇలా బరగ్గా పట్టాను కదా, మిక్సీ పట్టేసి దీంట్లో తీసానండి. ఇప్పుడు మనము ఇది కూడా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని తీసి ఆ గిన్నెలో కలిపేసేస్తాను. కలిపి తాలింపు పెడతా చూడండి. ఈ గిన్నెలో వేసేసాను. చక్కగా ఇది కలిపేసేసుకుందాం. చుక్కకూర ఎండుమిరపకాయలు అంది ప్రేమ, నూరాలేమో అనుకోక్కర్లా, నూరక్కర్లేదండి. మనము ఎండుమిరపకాయలు ఒక్కటి మిక్సీ బరగ్గా పట్టుకుంటే చాలు, దీన్ని దీంట్లో కలిపేసుకోవచ్చు. కలిపేస్తా. ఆయిల్ పెట్టేసుకున్నానండి. తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసుకుంటేనే కదా ఏ పచ్చడైనా టేస్ట్గా కమ్మగా ఉండేది. చూడండి, ఎండుమిరపకాయ వేస్తున్నా, తాలింపు గింజలు, నేనైతే కొంచెం ఎక్కువే కదా చెప్పా కదా. అదిగోండి కాస్త కరివేపాకు. చూసారా, అలా వేగినాక మనం తాలింపు పచ్చడిలో వేసేద్దాం. దీన్ని తీసుకెళ్ళనండి. చూడండి తాలింపు వేసేసాను, చక్కగా కలుపుతున్నాను. కొంచెం ఉప్పు సరిపోలేదండి, చుక్కకూర కదా మనకి గోంగూర పచ్చడిలాగే కాస్త ఉప్పు ఎక్కువే పట్టిద్ది. ఇదిగోండి ఇంకా కొంచెం ఉప్పు వేస్తున్నాను. చూస్తున్నారా, కమ్మని చుక్కకూర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఇదిగోండి కాస్త ఉల్లిపాయలు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మీకు ఈ విధానం కనుక నచ్చితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి చుక్కకూర పచ్చడి. చూసారా ఫ్రెండ్స్, తయారీ విధానం చూపిస్తాను చూడండి. చాలా బాగుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా, బాయ్.